Anantapuram collector కార్యాలయానికి వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ రాష్ట్ర విభాగం అధ్యక్షులు వెన్నపూస రవి గారు వచ్చారు. అసలు కలెక్టర్ కార్యాలయానికి ఎందుకు వచ్చారని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కార్యాలయాలన్నీ కూడా అమరావతికి తరలింపు చేయడంలో తెలుగుదేశం పార్టీ చాలా కీలకంగా భూమిక పోషిస్తుంది. రాయలసీమకు తీవ్ర అన్యాయం జరిగేటువంటి ప్రక్రియకు తెలుగుదేశం పార్టీ పూనిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కడపలో మొన్న ఎంఎస్ఎంఈ ప్రధానమైనటువంటి కార్యాలయాన్ని కొప్పర్తి నుంచి అమరావతికి తరలించారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధానమైనటువంటి కార్యాలయం కడపలో ఉంది. ఈ బ్యాంకు ప్రభుత్వ రంగ సంస్థ. ఈ బ్యాంకు ద్వారా ఈ రాయలసీమలో ముఖ్యంగా గ్రామీణ రైతాంగానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఈ యొక్క బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని ఈరోజు అమరావతికి తరలింపు చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో గతంలో మనం చూసాం, అనంతపురం జిల్లాకు ఎయిమ్స్ వస్తే ఎయిమ్స్ను కూడా మంగళగిరికి తరలించారు. కాబట్టి ఈ రాయలసీమ ప్రాంతానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తూ ఉంది. ఈరోజు అమరావతి ప్రజలకు మేమేమో ఘనంగా సాధించినామని చెప్పి చెప్పుకోవడానికి మన కడుపు కొట్టి ఈ యొక్క రాయలసీమ ప్రాంత వాసుల కడుపు కొట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని అక్కడికి తరలించి అక్కడ ఆ ప్రాంతానికి ఏదో పెద్ద ఘనంగా సాధించినామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, PAWAN KALYAN గారు, నిజంగానే మీకు అమరావతి పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కేంద్రంలో మీ ప్రభుత్వమే, మీ కూటమి ప్రభుత్వమే మీకు చేతనైతే, మీకు సమర్థవంతమైనటువంటి నాయకత్వం మీలో ఉంటే మీరు అదనంగా ఇక్కడ అమరావతి ప్రాంతానికి తీసుకురండి, కానీ ఇక్కడ కడుపు కొట్టి అక్కడ పెట్టడం అనేది తీవ్రమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. మీ ఈ చర్యని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే అనంతపూర్కు ఎయిమ్స్ను తరలించారు, మంగళగిరికి, కడప ఎంఎస్ఎంఈ కొప్పర్తి పార్కును తరలించారు. ఇప్పుడు ప్రధానమైనటువంటి ఏపీజీబీ కార్యాలయాన్ని తరలిస్తున్నారు. కర్నూలు జ్యుడిషియల్ క్యాపిటల్ పెద్ద ఎత్తున మేము దాదాపు 48 ట్రిబ్యునల్, 48 ట్రిబ్యునల్లు జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతో కర్నూలు ప్రాంతంలో జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతో పెద్ద ఎత్తున లా యూనివర్సిటీని తీసుకొచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి తలంపు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే అవన్నింటినీ కూడా మొత్తం జ్యుడిషియల్ క్యాపిటలే లేకోకుండా లాస్ట్కి హైకోర్టు బెంచ్ని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి 48 ట్రిబ్యునళ్ళు, ఎండోమెంట్ ట్రిబ్యునల్ కావచ్చు, జ్యుడిషియల్ తర్వాత రైల్వే ట్రిబ్యునల్ కావచ్చు, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కావచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటివి లోకాయుక్త కావచ్చు, అన్నింటినీ కూడా కర్నూలులో ఉన్నటువంటి జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతో 48 ట్రిబ్యునల్ తెస్తే 48 ట్రిబ్యునల్ను లా కాలేజ్ను కూడా ఈరోజు అమరావతికి తరలింపు చేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా మేల్కోవాలా, ఈ కుట్రను తిప్పికొట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈరోజు రాయలసీమ ప్రజల్ని కూడా జాగృతం చేసేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, అమరావతి కేంద్రంగా అన్ని కార్యాలయాలు ఒక చోట ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో కూడా ప్రభుత్వం ఆలోచించిండొచ్చు కదా.
నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా ఈరోజు వచ్చినటువంటి కాదు, గతంలో నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో కంటిన్యూ అవుతున్నటువంటివి తరలించడం అనేది అన్యాయం. మీకు నిజంగానే ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మీరు ఢిల్లీలో మీ కేంద్ర ప్రభుత్వం ఉంది, పెద్ద పెద్ద సంస్థలు తీసుకురండి, మేము కూడా స్వాగతిస్తాం. అభివృద్ధికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందంజ ఉంటుంది. అంటే మా కడుపు కొట్టి అక్కడ పెట్టడం అనేది తీవ్రమైన అన్యాయమైనటువంటి చర్య.
అంటే ఇది రాయలసీమ వ్యాప్తంగా కాదు కదా, మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా ఉంది. ఇది గ్రామీణ బ్యాంక్ అనేది ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ అంతా ఉంది కదా. ఒక చోట కేంద్రీకృతమయ్యి ఓన్లీ రాయలసీమ కాకుండా అందరికీ అనుకూలంగా ఉంటుందని అక్కడ తీసుకుపోయే ఆలోచన ఉండొచ్చు కదా ప్రభుత్వానికి.
అంటే ఆ కాలంలో పెట్టినటువంటి పెద్దలకు మధ్య లేక పెట్టినారంటారా? ఎందుకంటే మనం గతంలో కూడా తెలంగాణ ప్రాంతం నుంచి గోబ్యాక్ రాయలసీమ వాసులారా, గోబ్యాక్ ఆంధ్ర వాసులారా అని చెప్పి అనేక అవమానాలకు గురై వచ్చినటువంటి వాళ్ళం. గతం నుంచి కూడా మనం ఈ రాష్ట్రం చీలిపోయినప్పటికీ కూడా డీసెంట్రలైజ్ జరగల్లా, ఈ రాష్ట్రం సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి అన్ని ప్రాంతాల్లో సమాంతరంగా జరగాల అనేటువంటి ఆకాంక్ష నుంచి పుట్టినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటివి తరలించకపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి చర్య కాదా? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ ప్రాంతానికి ఈరోజు కడుపు కొట్టేటువంటి ఈ ప్రాంత ప్రజల యొక్క, ఈ ప్రాంత రైతన్నల యొక్క, ఈ ప్రాంత సామాన్యమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క కడుపు కొట్టేటువంటి చర్యలు చేపడతా అంటే మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు ఈ రాయలసీమ ప్రాంతం నుంచి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులను, ఎంపీలను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మీరు ఈ ప్రాంతంలో ఈ పేకాట క్లబ్బుల్ని ఆడిచేకి నడిపేకి ఉన్నటువంటి తాపత్రయం, ప్రధానమైనటువంటి కార్యాలయాల తరలింపులో ఎందుకు అడ్డుకట్టులో మీరు ఆ తాపత్రయాన్ని, ఆ ప్రేమను ఈ ప్రాంత వాసుల పట్ల ఎందుకు చూపించలేకపోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా.
పరిపాలన అందరికి కూడా అందుబాటులో ఉండాలా, డీసెంట్రలైజేషన్ చేయాలా అన్నట్లుగా అప్పట్లో పెద్దలు అక్కడక్కడ రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందాలా, అలాగే కర్నూలులో హైకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా పోరాడుతున్న ఈ తరుణంలో ఉన్న లేని దానిలను తెచ్చిపెట్టే దేవుడెరుగు ఉన్న సంస్థలను కూడా అమరావతికి తరలించిపోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం అంటూ వెన్నపూస రవి గారు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ బాలాజీతో బిహెచ్ రెడ్డి, కలెక్టర్ కార్యాలయం, అనంతపురం.